ఆయన అనుకున్నారనుకోండి ఇవ్వాలని, ఆయన మోక్షం కూడా ఇవ్వగలరు. కేవలం ఆముష్మికం అంటే ఆ స్వర్గలోకాది లోకములను పొందడమే కాదు, మోక్షమే ఇవ్వగలరు. ఒకానొకప్పుడు ఆయన ఒక పల్లెటూరులో చంద్రమౌళీశ్వరారాధన చేసేటప్పుడు మారేడు దళాలు దొరకలేదు. ఆ మారేడు దళాలు దొరికే వరకు నేను పూజ చెయ్యను అని ఆయన ఎదురు చూస్తూ కూర్చున్నారు. కూర్చుంటే అకస్మాత్తుగా ఎవరో అడవిలో తిరుగుతూ ఆవుల్ని వాటిని రక్షించుకునే ఒక పిల్లవాడు పట్టుకొచ్చి కనపడకుండా అక్కడ పెట్టి వెళ్ళిపోయాడు. ఎవరు పెడుతున్నాడో పట్టుకోమన్నారు. ఆ పిల్లవాడిని పట్టుకున్నారు, స్వామివారి దగ్గరికి తీసుకొచ్చారు. ఒరే, నువ్వు రోజు మారేడు దళాలు తెస్తున్నావు, నీకేం కావాలని అడిగారు. మోక్షం కావాలన్నాడు వాడు. మోక్షమా అన్నారు. అవును మోక్షం అన్నారు. నీకెవరు చెప్పారన్నారు. వాళ్ళ నాన్నగారు ఏదో విషయం చెప్పారని చెప్పి పాపం ఆ పిల్లవాడు ఆర్తిగా ఆయన ఇవ్వగలరని నమ్మకంతో చెప్పాడు. ఆయన ఆ ఊరి నుంచి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ కూడా పిల్లవాడిని పిలిపించి మాట్లాడి వెళ్ళిపోయారు. అకస్మాత్తుగా చాలా కాలం తర్వాత కామకోటి పీఠంలో కూర్చున్నవారు కూర్చున్నట్టు హఠాత్తుగా లేచి గబ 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 కామాక్షి గుళ్ళోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆ పుష్కరిణిలో మునిగారు. మునిగి లేచారు. ఏమైంది, ఎందుకు ఇంత గబగబా వచ్చి స్నానం చేశారన్నారు. మనకి ఎప్పుడో ఒకప్పుడు ఆంధ్రదేశంలో పర్యటన చేస్తున్నప్పుడు చంద్రమౌళీశ్వరారాధన కొరకు మారేడు దళాలు తెచ్చి ఇచ్చి నీకేం కావాలని అడిగితే మోక్షం కావాలని అడిగిన పిల్లవాడు ఉన్నాడే, వాడు శరీరత్యాగం చేస్తున్నాడు, వాడికి మోక్షం ఇచ్చానన్నారు. వారు తలుచుకుంటే వారి ఆ తర్వాత విచిత్రం ఏంటంటే టెలిగ్రామ్ వచ్చింది మఠానికి, ఆ పిల్లాడు వెళ్ళిపోయాడు, పెద్దవాడు అయిపోయాడు అప్పటికే. అంటే ఎప్పుడో అడిగిన విషయాన్ని కూడా ఆయన గుర్తు పెట్టుకుని ఎప్పుడు దాన్ని ఇవ్వాలో అప్పుడు ఇవ్వగలరు. కాబట్టి దృష్టాదృష్టమతోపదేశకృతినో బాహ్యా బాహ్యాంతర వ్యాపిన, ఆయన లేనిది ఎక్కడ ఉంటుంది? ఆత్మస్వరూపమైనప్పుడు అంతటా వ్యాపించి ఉన్నారు. సర్వజ్ఞస్య, ఆయనకి తెలియని విషయం లోకంలో ఏమి ఉండదు. ఆయనకి తెలియదనుకుని మనసులో ఏవేవో పెట్టుకుని ఆయన దగ్గర కూర్చుంటే ఆయన తెలుసుకోలేని అమాయకులు ఏం కారు. ఆయనకి అన్నీ తెలిసి ఎవరెందుకు వస్తున్నారో, ఏ భావాలతో ఎలా కూర్చుంటున్నారో, ఎంత నటన చేస్తున్నారో అన్నీ పట్టుకోగలరు. సర్వజ్ఞస్య, అన్నీ తెలుసుకునేటటువంటి లక్షణం ఉన్నవారు. ఈశ్వరుడికి ఏ లక్షణం ఉంటుందో అది ఆయనకి ఉన్నది.